ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు జూలై 29, 30 తేదీల్లో ఏం జరగబోతుంది, వీరికి కొన్ని ఆటంకాలు వస్తున్నాయి, అవి ఎలా వస్తాయి, ఎవరి వల్ల వస్తాయి, అదేవిధంగా కొన్ని శుభయోగాలు కూడా ఉన్నాయి, అవేమిటో తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఇక వివరాలకు వెళ్లే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక పూర్తి అంశాలతో వివరిద్దాం. ముందుగా వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది విషయాలు తెలుసుకుందాం. సింహరాశి పురుషులు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు మరియు దూకుడుగా ఉంటారు. అది వారిని స్త్రీలకు ఆకర్షణీయంగా చేస్తుంది. వారు స్నేహపూర్వకంగా మరియు మంచి స్వభావం కలిగి ఉంటారు. అయినప్పటికీ వారు విసుగు చెందుతారు. వారికి బలమైన ఆహారం ఉంటుంది మరియు కొన్నిసార్లు వారి స్వంత సమస్యలతో మునిగిపోయినట్లు అనిపించవచ్చు. ఈ పురుషులకు ఇమేజ్ ముఖ్యం మరియు వారు తమకు సరైన దాన్ని పెంపొందించుకోవడం కోసం చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ విధంగా ఈ రాశిలో పుట్టిన స్త్రీలు ఆకర్షణీయంగా మరియు రాజరికంగా ఉంటుంది. ఆమె సంక్లిష్టంగా ఉండదు. నిజానికి ఆమె మరింత బలహీనంగా మరియు నిజాయితీగా ఉంటుంది. ఆమె అందరి దృష్టిని ఆకర్షిస్తుంది మరియు తరచుగా తనను తాను అందరి దృష్టి కేంద్రంగా కనుగొంటుంది. ఆమె తన వ్యక్తిగత జీవితంలో ఎంత సంతోషంగా ఉన్నా సింహరాశి స్త్రీకి ఇంకా ఎక్కడ అవసరం అంటే సాధారణంగా కెరీర్ లేదా కొన్ని సందర్భాల్లో ఆమె సృజనాత్మక ఆసక్తులు మరియు సంస్థాగత నైపుణ్యాలకు ప్రదర్శించే సామాజిక సమాజ వ్యవహారాల్లో పాల్గొనడం జరుగుతుంది. సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివితో చేస్తారు. ఒకరి దగ్గర మాట అస్సలు పడరు. సింహరాశి వారికి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్యునిలా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటారు. వీరి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎవ్వరికీ భయపడరు. అలాగే ఈ రాశి వారి వ్యక్తులు చురుగ్గా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో మరియు అత్యంత నాటకీయంగా ఉంటారు. వారు ఇతరులను నడిపించే మరియు ప్రేరేపించే సామరస్యంతో మంచి నిర్వాహకులుగా పరిగణించబడతారు. జూలై 29న ఈరోజు మీరు సామాజిక కార్యకలాపాలలో చురుకుగా పాల్గొంటారు. మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పని ప్రదేశంలో మీ ప్రతిభను ప్రదర్శించే అవకాశం వస్తుంది. అలాగే కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని మార్పులు చేసుకోవడానికి ఇది మంచి సమయం. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువగా సమయం గడపాలి. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పని చేయాలి. చేయడం వల్ల మీకు వచ్చే రోజుల్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా వృత్తిలో వారైనా మీ పని హాయిగా సాగిపోతుంది. జూలై 30వ తేదీన సింహరాశి వారికి సాధారణంగా మంచి రోజులు ఉంటాయి. ఈ రెండు రోజుల్లో సింహరాశి వారు తమ పనుల్లో మరింత ఉత్సాహంగా పూర్తి చేస్తారు. కొన్ని కొత్త అవకాశాలు కూడా రావచ్చు. అయితే ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనేటప్పుడు ఓపికగా ఉండడం మీకు చాలా మంచిది. ఈ విధంగా మీరు ఈరోజు కొన్ని సృజనాత్మక పనులు చేస్తారు. విధంగా సింహరాశి వారు తమ నిజమైన ప్రేమ స్వభావాన్ని వ్యక్తపరచడానికి ఎల్లప్పుడూ ఒక ముఖ్యమైన అవసరాన్ని చూపించారు. వారు సున్నితమైన శృంగార భావాలను, ధైర్యమైన ప్రతిభను కలిగి ఉంటారు. సింహరాశి వారు తమ ప్రియమైన వారిని ప్రత్యేకంగా భావించడానికి దాదాపు ఏ దూరానికైనా వెళ్తారు. అలాగే వారు వివాహం చేసుకునేటప్పుడు కూడా తమ ప్రేమను నిలుపుకుంటారు మరియు వారు ఎంతో ఆలోచనాత్మకంగా మరియు ఉండగలరో చూపించడం ద్వారా వారి జీవిత భాగస్వామిని ఎంతగానో ప్రేమిస్తారు. ప్రేమించిన వారిని జీవితంలో మర్చిపోరు. అలాగే ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి చివరి వరకు ప్రేమిస్తారు. కొందరికి అవ్వచ్చు, మరికొందరికి కాకపోవచ్చు. అలాగే ఈ రాశిలో ఉన్న వారికి తమ పిల్లలంటే చాలా ఇష్టం, చాలా ప్రేమిస్తారు. విధంగా వీరి తల్లిదండ్రులని చాలా ప్రేమిస్తారు. ఈ రాశి వారికి తల్లి అంటే చాలా ప్రేమ. విధంగా ఈ రెండు రోజుల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరాలు కూడా ఉన్నాయి. రుణ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఆహార విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. కాస్త జాగ్రత్తగా ఉంటే అదే విషయంలో నీరు ఎక్కువగా తాగండి. మీకు అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. ఈ రెండు రోజుల్లో గురుగ్రహ వక్రీకరించుచున్నది. సింహరాశి వారికి చూసినట్లయితే భూ సంబంధించిన విషయంలో మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఎన్నో రోజులుగా అనుకునే గృహం కొనుగోలు చేస్తారు. అలాగే ఫ్లాట్ కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. కొత్త వాహనాలు కొంటారు. అలాగే భూ సంబంధించిన విషయంలో ఏదైనా ఒకటి కొనుగోలు చేయగలుగుతారు. అలాగే శుభకరమైన కుటుంబ వాతావరణం ఉంటుంది.
ప్రశాంతత కలిగి ఉంటుంది. అలాగే మీ భాగస్వామికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. అలాగే డ్రైవర్లకి మంచి పేరుతో పాటు సాలరీస్ కూడా పెరగవచ్చు. సూపర్ మార్కెట్లు అధికంగా లాభాలు వస్తాయి. ఫైనాన్స్లకు చాలా శుభయోగం ఉంటుంది. ఉద్యోగులకు బదిలీలు రావచ్చు. ఉద్యోగంలో సాలరీస్ కూడా పెరగవచ్చు. అలాగే వ్యవసాయం చేసేవారికి ఈ సంవత్సరం మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి, లాభాలు వస్తాయి. ఈ సింహరాశి వారి అదృష్ట సంఖ్య 6. ఇతర రాశుల వారు విజయవంతమైన వ్యక్తిత్వం ఉన్నప్పటికీ సింహరాశి వ్యక్తులతో స్నేహం చేయడం ఎల్లప్పుడూ సులభం కాదు. వారి ప్రతిభ మరియు ఆత్మవిశ్వాసం సాధారణంగా వారిని విషయాల మధ్య ఉంచుతారు. దీని వలన సింహరాశి స్నేహితులు ఎల్లప్పుడూ వృత్తం అంచున తిరుగుతూ ఎవరైనా తమను గమనించే వరకు వేచి ఉంటారు. సింహరాశి వ్యక్తులు ఒకరితో ఒకరు స్నేహంతో ఉత్తమంగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అయినా కూడా వీరు సులభంగా వాటిని అధిగమిస్తారు. ఉద్యోగులకు ఈ 2 రోజులు అధికారి సహాయంతో భూమి, ఆస్తి సంబంధిత పనులు త్వరగా పూర్తవుతాయి. ఈరోజు మహిళలు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించుకుంటే సమయం సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు ఈ 2 రోజులు ఆదాయం పెరుగుతుంది. వ్యాపారులు ఈ రోజు మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. జూలై 30 అనేది శక్తితో నిండిన తేదీ. భవిష్యత్తుకు మరింత అంతర్గత మార్పు ప్రపంచానికి ద్వారాలు తెరపడానికి సిద్ధంగా ఉంటుంది. బృహస్పతి వారి వ్యక్తిత్వాన్ని నిర్వహించినట్లుగా ఈ సింహరాశి ప్రతినిధులు తమకు తాము మరింత స్పష్టంగా చేసుకోవడానికి తాము దృక్పథాన్ని మార్చుకోవాలి. వారి మార్గం స్వీయ గుర్తింపు మరియు జ్ఞానం, మరియు వారు తరచుగా వృత్తిపరంగా ఒక నిర్దిష్ట ఇమేజ్ను సృష్టించుకుంటారు.